తెలంగాణలో పరిస్థితి ఏంటి? తెలంగాణలోని వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. వరద తగ్గడంతో రోడ్లపై బురదని తొలగిస్తున్నారు పారిశుధ్య కార్మికులు. గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన చెత్త చెదారాన్ని ప్రొక్లైన్లు, టిప్పర్ల సహాయంతో తొలగిస్తున్నారు. ఇంకొక వైపు బాధితులు కూడా తమ ఇళ్లలోకి వచ్చి ఈ బురదని క్లీన్ చేసుకుంటున్నారు. ఇటు వరద నష్టంపై ఇంటింటి సర్వే కొనసాగుతూనే ఉంది. ప్రతి ఇంటికి వెళ్లి జరిగిన నష్టాన్ని అంచనా వేస్తున్నారు అధికారులు. ప్రభుత్వానికి వీలైనంత త్వరగా వరద నష్టంపై ఒక నివేదిక అందించడానికి వేగంగా పనులు చేస్తూ ఉన్నారు. మా ప్రతినిధి నారాయణ మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. నారాయణ, తెలంగాణలో ఓవరాల్ గా వరదలకి ఎఫెక్ట్ అయిన ప్రాంతాల్లో నష్టం ఏ మేరకు ఉంటుంది అని ప్రాథమికంగా అంచనాకు వస్తున్నారు అధికారులు?
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఖమ్మం జిల్లాకి సంబంధించి ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున కూడా వరదలు రావడంతో ముఖ్యంగా మున్నేరు పరివాహక ప్రాంతాలు చాలా దారుణంగా దెబ్బతిని అపారమైనటువంటి నష్టం వాటిల్లింది. కొంత కొంతమేరకు ప్రాణ నష్టం తగ్గించినప్పటికీ ఆస్తి నష్టం మాత్రం భారీగా జరిగింది. ఎందుకంటే అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదకు ముందస్తు హెచ్చరికలు, సూచనలు ఎలాంటి బాధితులకు లేకపోవడంతో ఒక్కసారిగా కట్టుబట్టలతో ముఖ్యంగా తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఒక్క ఒక్క గంటలోనే వరద విలయతాండం చేసి విరుచుకుపడింది ఖమ్మం మీద. దీంతో కట్టుబట్టలతో రోడ్డును పడి సర్వస్వం కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి స్వయంగా రెండు రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. నిన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్, రాష్ట్ర జిల్లాకు చెందినటువంటి మంత్రులు కూడా పర్యటించారు. కేంద్ర మంత్రులు స్వయంగా పరిస్థితిని చూసి చలించిపోయారు. ముఖ్యంగా రైతులైతే కొంతమంది కాళ్ల మీద పడి కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పట్లో కోలుకునేటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఒక వర్ష వరద బీభత్సమే కాదు, చాలా చోట్ల పాలేరు లింకు కెనాల్కు సంబంధించి హైడ్రో ప్రాజెక్టు దగ్గర పెద్ద ఎత్తున కూడా గండ్లు పడినటువంటి పరిస్థితి. పలు చోట్ల గండ్లు పట్టడం, వాగులు తెగిపోవటం, కల్వర్ట్లు, బ్రిడ్జిలు తెగిపోవటం, ఆ వరద మొత్తం కూడా వేల ఎకరాలు పంట పొలాల్ని ముంచెత్తింది. పెద్ద ఎత్తున కూడా ఇసుక మేటలు వేసినటువంటి పరిస్థితి. కాబట్టి రైతులకు ఎంత మేరకు సాయం చేయాలి, ఏ విధంగా కోలుకుంటారు అనేది నిన్న కేంద్ర మంత్రి కూడా ఖచ్చితంగా చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా కలిసి సమన్వయం చేసుకుంటూ ఎంత మేరకు వీలైతే అంత మేరకు ఖచ్చితంగా సాయం చేస్తాం, అండగా ఉంటాం అనేటువంటి హామీ అయితే ఆయన ఇచ్చారు. ఇక వరద బాధితులకు సంబంధించి అయితే ఇప్పటి వరకు ప్రాథమిక లెక్కలు అంటే ఇంకా సర్వే కొనసాగుతుంది, ఇంటింటి సర్వే. కానీ చాలామంది కూడా వస్తువులు ఎందుకు ఉపయోగించుకునేటువంటి పరిస్థితిలో పూర్తిగా తడిసిపోయాయి. కొంతమంది అయితే ఇళ్ళు కూలిపోయాయి, కొంతమంది ఇళ్ళు పైకప్పులు ఎగిరిపోయినటువంటి పరిస్థితి. చాలామంది విద్యార్థులు సర్టిఫికేట్లు, బుక్స్ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి. వీటన్నిటిని ఏ విధంగా అంచనా వేస్తారు అనేది ఇప్పుడు వరకైతే తెలియనప్పటికీ తాత్కాలిక ఉపశమనం కింద ప్రతి బాధిత కుటుంబానికి పదివేల ఆర్థిక సాయం, నిత్యావసర సరుకులు, బియ్యం ఇస్తామనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు ఆ ప్రక్రియ కొనసాగుతుంది. పదివేల ఆర్థిక సాయానికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లోనే అందే అవకాశం ఉంది. ప్రస్తుతానికి సర్వేకి సంబంధించి తుది అంచనాలు రూపొందిస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి సుమారు ఐదు వేల మూడు వందల కోట్లు మేర నష్టం జరిగినట్టు ఒక ప్రాథమిక అంచనాలు అయితే కేంద్రానికి పంపింది. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాకి సంబంధించి ఎక్కువగా భారీ నష్టం జరిగినట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే దాదాపుగా తొంభై శాతం ఇంటింటి సర్వే పూర్తయింది. ఇటు పారిశుద్ధ కార్యక్రమాలు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి. కానీ ఇళ్లలో పేరుకుపోయినటువంటి బురద, మట్టి తొలగించడం కొంతమేర సాధ్యం కావట్లేదు. ఎందుకంటే కొన్ని ప్రాంతాలకు విద్యుత్ సరఫరా, తాగునీటి సరఫరా, వాడుకునేటువంటి నీటి సరఫరా విషయంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు వరద బాధితులు. పునరావాస కేంద్రాలను తలదాచుకుంటున్నారు. కాబట్టి సాధారణమైనటువంటి పరిస్థితులు రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. పదివేల ఆర్థిక సాయం ఎందుకు కూడా సరిపోదు అని చెప్తున్నప్పటికీ ఇది తాత్కాలికమైనటువంటి ఉపశమనం కోసమే అంచనాలు, నివేదికలు పంపిన తర్వాత పూర్తి స్థాయిలో ఎంత సాయం చేయాలనే దాని మీద ఆలోచిస్తామనేది రాష్ట్ర మంత్రులు, కేంద్ర ప్రభుత్వం కూడా చెప్తోంది.
Right, thank you Narayana.